ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దుర్గా మల్లికార్జున దేవాలయం, శివానగర్, జగద్గిరిగుట్ట, ఆల్విన్ కాలనీలో వేంచేసినటువంటి శ్రీ దుర్గామాతకి దేవి శరన్నవరాత్రులు ఎంతో వైభవోపేతంగా నిర్వహించబడతాయి ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా 2024లో కూడా చాలా దేదీప్యమానంగా పూజలు నిర్వహించాలని కమిటీ మెంబర్స్ అయితే పూనుకున్నారు. అందులో క్రమంగా ముందు రోజు ఎక్కడైనా ఏ దేవాలయంలోనైనా కూడా బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని ఇలా ముందుగా కలశ స్థాపన చేయగానే పూజించినట్లయితే అమ్మవారు ఎంతో సుప్రసన్నురాలైపోయి వరాలు ఇస్తుందంట. ఎందుకంటే బాలా త్రిపుర సుందరి దేవి అంటే ఎటువంటి కల్మషం లేకుండా చిన్న పిల్ల వంటి మనస్తత్వంతో, అంటే చిన్నపిల్లలు తొందరగా సంతోషపడతారు, తొందరగా ఏడుస్తారు, తొందరగా మర్చిపోతారు. ఏదున్నా కానీ వాళ్ళు అల్ప సంతోషులుగా ఉంటారు. కాబట్టి బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో అమ్మవారు భక్తులందరినీ కూడా చక్కగా కరుణించి వారు కోరుకున్నటువంటి వరాలు ఇచ్చే కల్పవల్లిగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవికి మా దేవాలయంలో కుంకుమ పూజలు, సామూహిక లలితా సహస్రనామ పారాయణలు, అలాగే అమ్మవారి రూపం ప్రతిరూపంగా అమ్మ బాలను పూజించటం జరిగింది. అయితే బాలా త్రిపుర సుందరి దేవికి సంబంధించినటువంటి వీడియో గత సంవత్సరమే మనము మన Hyderabadi's all mixture ఛానల్లో వీడియోగా పెట్టడం జరిగింది. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి ఈ వీడియోతో పాటు ఆ వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. గత ఏడాది వీడియోలో ఉన్నప్పటికీ అమ్మవారి యొక్క శక్తిని మరొకసారి స్మరించుకుందాం. బాల త్రిపుర సుందరి లలిత సహస్రనామం చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితురాలే అనే చెప్పవచ్చు. ఆమె గణిత కూడా అందులో ఎంతో వైభవోపేతంగా వర్ణించబడింది. భండాసురుడు అనే రాక్షసునకు అవిద్యా వృత్తులకు సంకేతమైనటువంటి 30 మంది కుమారులుండేవారు. వారు ఇంద్రాది దేవతలను కూడా గడగడలరించిన వారు. వారందరినీ ఒక్కతే మన బాలా త్రిపుర సుందరీదేవి అర్ధచంద్ర బాణంతో హంసలచే లాగబడుతున్నటువంటి రథంలో వచ్చి సంహరించింది. అంతటి గొప్ప శక్తులున్నటువంటి అమ్మ మన బాలా త్రిపుర సుందరీదేవి. ఈ మాత ఎవరో కాదండి, గౌరీదేవి. గౌరీదేవి త్రిపుర సుందరిగా, ఈశ్వరుడు త్రిపురుడుగా మనకు ఆది దంపతులు దర్శనమిస్తూ ఉంటారు. మన మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరి దేవి ఆధీనంలోనే ఉంటాయి. అభయహస్త ముద్రలతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్యం సంతోషం కలుగుతుంది. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ధనాదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్య బలాన్ని కూడా ఇస్తుంది.
శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తూ ఉంటారు. అసలు బాలా త్రిపుర సుందరి అనే పేరే పరమ పవిత్రమైన పేరు. అయితే బాలా త్రిపుర సుందరి పూజకు ఏ వయస్సులో ఉన్నటువంటి ఆడపిల్లలకు పూజ చేస్తున్నారో దాన్ని బట్టే ఆ బాలకు ఒక పేరు ఉంటుంది. ఆ పేర్లు ఏంటంటే, 2వ సంవత్సరం అమ్మాయికి పూజ చేసినట్లయితే కుమారి పూజగాను, 3వ సంవత్సరం వయసున్నటువంటి ఆడపిల్లకు పూజ చేసినట్లయితే త్రిమూర్తి పూజగాను, 4వ సంవత్సరం వయసున్నటువంటి అమ్మాయికి పూజ చేసినట్లయితే కళ్యాణి పూజగాను, 5వ సంవత్సరం వయసున్నటువంటి అమ్మాయికి చేసినట్లయితే రోహిణి పూజగాను, 6వ సంవత్సరం వయసున్న వారికి చేసినట్లయితే కాళికా పూజగాను, 7 సంవత్సరాల వయసున్న అమ్మాయికి పూజ చేసినట్లయితే చండికా పూజ అని, 8వ సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయికి పూజ చేసినట్లయితే శాంభవి పూజగాను, 9 సంవత్సరాలు ఉన్నటువంటి వారికి పూజ చేసినట్లయితే దుర్గా పూజగాను, ఇక 10వ సంవత్సరం పూజ చేసినట్లయితే సుభద్ర పూజగాను కొలుస్తూ ఉంటారు. శ్రీ బాలా త్రిపుర సుందరి ప్రతిరూపంగా మేము కొలిచినటువంటి యశు పాపకి 4 సంవత్సరాలు అంటే కళ్యాణి మాతగా మేము ఈరోజు పూజించి అర్చించాము. ఈ బాల పూజకు 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల లోపు ఉన్నటువంటి కన్నపిల్లలకు మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. మరి 2 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి ఎందుకు అనంటే, బాల పూజ అనేది సంతోషించగలగాలి, బాల ఇబ్బంది పడకూడదు. అలాగే మనం ఎటువంటి చందనం అంటే కొంచెం చేతికి రాస్తూ ఉంటాం కదా, చందనము అత్తరు అలాంటివి రాస్తూ ఉంటాము. అటువంటప్పుడు వాళ్ళు నోట్లో పెట్టుకునే ఛాన్సెస్ ఉంటుంది. అంతేకాదు వాళ్ళు ఈ బాల పూజ చేసినప్పుడు హ్యాపీగా ఉండాలి, ఆ ఫీలింగ్స్ అనేది వాళ్ళకు తెలియదు కాబట్టి ఈ 2 సంవత్సరాల లోపల వాళ్లకు చెయ్యరు. ఇక 10 సంవత్సరాల పైన వాళ్లకు చేయకూడదంటే స్త్రీలకు సంబంధించినటువంటి ఋతుక్రమాలు మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా చేయకూడదని చెప్తూ ఉంటారు. అందుకే 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు వాళ్ళకి ఈ బాల పూజ చేస్తూ ఉంటారు. ఈ బాల పూజ 4 వర్ణాల వారికి కూడా చేయవచ్చు.
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, జాలలోన జాలమియా జాలి చూపుమా, జాలలోన జాలమియా జాలి చూపుమా, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. స్థిరముగ శ్రీకడలి యందు వెలసితివమ్మ, స్థిరముగ శ్రీకడలి యందు వెలసితివమ్మ, ధరణిలో శ్రీరంగనాథుని జయను చూపుమా, ధరణిలో శ్రీరంగనాథుని జయను చూపుమా బాలా త్రిపుర సుందరి
వదిలేకమ్మా, వదిలేకు.
బాలా త్రిపుర సుందరి గై కొనుమ హారతి, గానలో జాలని జాలి చూపుమా, గానలో జాలని జాలి చూపుమా.
ఈ బాలపూజ చేసిన వారికి అలాగే చూసిన వారికి కూడా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని దేవీ భాగవతంలో చెప్పబడింది. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి పూజ చేసిన వారికి సంపూర్ణం కలిగినట్లయితే చూసిన వారికి అందులో నాలుగో వంతు ఫలితం దక్కుతుందని దేవీ భాగవతంలో చెప్పబడింది. అలాగే శ్రీ బాలా త్రిపుర సుందరికి ఉయ్యాల సేవ ఖచ్చితంగా చేయాలంట. అందులో అమ్మవారు ఉయ్యాలలూగుతూ కిలకిలా నవ్వుతుంటే అమ్మవారు సుప్రసన్నురాలై సంపూర్ణ వరాలను కురిపిస్తుందంట. అందుకే ఇక మేము
ఉయ్యాలలుగవమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరి ఉయ్యాలలుగవమ్మ, ఉయ్యాలలుగవమ్మ, మా కల్పవల్లి ఉయ్యాలలుగవమ్మ, ఉయ్యాలలుగి మా త్రిపుర సుందరి మమ్ము కాపాడువమ్మ కల్పవల్లి.
వీడియోలో చూస్తున్నారు కదండి, ఆ పాప ఎంత మురిసిపోతుందో, ఎంత సంతోషిస్తుందో. కానీ మాకు మాత్రం భయం ఉంది. ఎందుకంటే ఏ పసుపు రాస్తుంటే, ఏ గంధం రాస్తుంటే విసుక్కుంటుందో, ఏడుస్తుందో అని మాకు భయం అనిపించింది. కాకపోతే బాగా చేంజ్ చేసుకుందండి అమ్మవారి దయతో. చాలా బాగా జరిగిందండి. మా అందరికీ కూడా చాలా చక్కటి అనుభూతి, ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇలాంటివన్నీ కూడా మన మనసును ప్రశాంతత కలగజేసే ప్రక్రియలేనండి. అందుకోసమని అప్పుడప్పుడు గుడికి వెళ్తూ ఉండాలి, ఇలాంటి కార్యక్రమాలను చేపడుతూ ఉండాలి. చిన్న చిన్న సంతోషాలు, మనకు పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. అలాగే ప్రతిదీ కూడా సంతోషాన్ని కలిగించే ఆధ్యాత్మిక విషయాలే మన సంస్కృతి సాంప్రదాయంలో పొందుపరిచిన విషయాలు. చూశారు కదండి, దేవి శరన్నవరాత్రుల్లో మొదటి రోజైనటువంటి బాలా త్రిపుర సుందరి యొక్క అలంకరణం, అలాగే వైభవం, అలాగే మేం చేసినటువంటి బాల పూజను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం చేసే వీడియోలు ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి తప్పకుండా. మరో మంచి ఆసక్తికరమైన ఆధ్యాత్మికమైనటువంటి విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.
బాలా త్రిపుర సుందరి దేవికి జై! బాలా త్రిపుర సుందరి దేవికి జై! బాలా త్రిపుర సుందరి దేవికి జై!